నేను ఒక యవనస్తునితో మాట్లాడాను గత వారం. ఆ యవనస్తుడు అంటే మాటల్లో ఎంత బిల్డప్ ఇచ్చేసాడంటే, చాలా పెద్ద బిల్డప్ ఇచ్చాడు. ఏంటంటే, మా ఆత్మీయ తండ్రిని నేను అడిగేదాకా ఏ పని చేయను అన్నాడు. చాలా సంతోషం రా బాబు అన్నాను. మా ఆత్మీయ తండ్రికి నేను ఏడు అడిగిన దాకా చేయను, ఆయన ఎట్టు చెప్తే అట్టా అన్నాడు. సరే, నీకు ఆత్మీయ తండ్రి ఉన్నాడు కదా, నీ తండ్రికి తండ్రి ఎవరు అడిగినావా ఎప్పుడైనా అని అన్నాను. నీ ఆత్మీయ తండ్రి నువ్వు లోబడాలి, నువ్వు కూర్చోవాలి, నువ్వు సాగిలపడాలని నమ్ముతున్నా అంటున్నాడు కదా, మంచిదే. నిన్ను వశపరచుకోవడం, నిన్ను కంట్రోల్ చేయడం, నిన్ను ఆయనతో హత్తుకోవడం మంచిదే. కానీ మరి నీ ఆత్మీయ తండ్రి ఎప్పుడైనా తన తండ్రిని నీకు చూపించారా? నీ ఆత్మీయ తండ్రి తన యొక్క తండ్రి అంటే తన ఆత్మీయ తండ్రిని నీకు చూపించారా? లేదండి. అయితే ఇది క్రమము కాదు, ఇది క్రమము కాదు. దేవుని యొక్క సన్నిధిలో ఆత్మీయ తండ్రికి తండ్రి ఉండాలి. నీ జీవితంలో నీకు ఆత్మీయ తండ్రి లేకపోతే, నీకు నడిపించే నాయకుడు లేకపోతే నీ జీవితం వేసారిపోతుంది, నీ గమ్యం, నీ ప్రాణం విసిగిపోతుంది, నీ గమ్యం చిన్నగిల్లిపోతుంది. నీకు ఒక నాయకుడు కావాలి. నీకు నాయకుడు ఉన్నప్పుడు, ఆ నాయకుని మాటలను వింటున్నప్పుడు, ఆ నాయకత్వం కింద నువ్వు నడుస్తున్నప్పుడు నువ్వు వర్ధిల్లుతావు. కానీ సరే, ఇప్పుడు నీకు ఆయన నేర్పుతున్నాడు కదా, మరి ఆయన ఏదైనా నేర్చుకోవాలి కదా, ఆయనకు ఒక కనెక్షన్ ఉండాలి కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు ఎంత చక్కగా తప్పించుకునే కాలం వచ్చేసింది. వాక్యం విని వాక్యానుసారంగా జీవించేవారు తక్కువైపోయినారు. వాక్యం విని వాక్యానుసారంగా బ్రతకాలనే వాళ్ళు తక్కువైపోయినారు. వాక్యానుసారంగా బ్రతుకు వారి కంటే పైకి భక్తిని చూపించి లోపల శక్తిని కోల్పోయే వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి ఈ యొక్క రాత్రి దయచేసి ఈ మాటలు మీరు వినడానికి ప్రయత్నం చేయాలని నేను మనవి చేస్తున్నాను.
మనము ఒక క్రమాన్ని, ఒక పద్ధతిని ఎంచుకుని దాని ప్రకారం మన జీవనం సాగించుకోవడానికి నిర్ణయించుకోవాలి. నిరీక్షణ లేని ఇతరుల లాంటి బ్రతుకులో మనం ఉండడానికి ప్రయత్నం చేయకూడదు. నేనేమంటానంటే పర్ఫెక్ట్నెస్, పరిపూర్ణత, సంపూర్ణత ఒక మనిషికి ఎప్పుడొస్తుందో తెలుసా? అన్ని కోణాలలో మనిషి ఒక అనుభవంలోకి వెళ్ళిపోవాలి. మీరు బాగా వినండి. ఈ బైబిలే ఉందనుకోండి, ఎగ్జాంపుల్ బైబిల్. ఇది ఒక చెట్టు, అది నరకబడింది, నరకబడి నానబెట్టబడింది, నానబెట్టి మిషన్లో వేయబడింది, నలిగిపోయి నరకబడి బాగా చిప్పర చిప్పర అయిపోయి చివరికి అదొక పుస్తకంలాగా, కాగితంలాగా మన జీవితం మన చేతిలోకి వచ్చింది. ఇప్పుడు దీని శ్రేష్టత ఎంత? కానీ మనమేం కోరుకుంటున్నామంటే డైరెక్ట్గా సింహాసనాలు కోరుకుంటున్నాం.